నా పేరు తోటకూరి శ్రీనివాస్, సన్ ఆఫ్ తోటకూరి మల్లయ్య. నా కష్టాన్ని చూసి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, టీపీసీసీ ఝాన్సీ రాజేంద్ర రెడ్డి గారు సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కావున వారికి ప్రత్యేక ధన్యవాదములు. ప్రచారంలో భాగంగా ప్రజలందరూ హారతితో సుస్వాగతం పలుకుతున్నారు. నేను ప్రజలకు సేవ చేసినాను కనుక ఈ అవకాశం వచ్చింది. ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు ఈసారి అధిక మెజార్టీతో గ్రామ ప్రజలు గెలిపిస్తారని ఆశిస్తున్నారు. మరి నేను అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తాను. కత్తెర గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని అవతపురం గ్రామ ప్రజలను కోరుతున్నాను అన్నారు శ్రీనివాస్.
నా పేరు తోటకూర శ్రీనివాస్ అండి. మా నాన్న పేరు తోటకూర మల్లయ్య, అమ్మ పేరు తోటకూర బుచ్చమ్మ. నాకు నలుగురు అన్నలు, ఇద్దరు అక్కలు. లాస్ట్ చివరి సంతానం, ఏడో సంతానం నేను. నేను గత ఇరవై సంవత్సరాల కానుండి ప్రతిపక్ష పార్టీలో ఉండి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ మరి ఈ రోజు వరకు పార్టీలు మారకుండా, కనీస నా అవసరాల కోసం కూడా పార్టీలు మారకుండా మరి ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీలే ఉండి మరి నా విలేజ్లో ఎన్నో సహాయ సహకారాలు చేయడం జరిగింది. పేద బడుగు బలహీన వర్గాల కోసం నేను ఎంతో సహాయ సహకారాలు చేసి ఈ వాళ్ళ మధ్య వాళ్ళ మధ్యనే ఉన్నాను కాబట్టి నా కష్టాన్ని చూసి ఈరోజు మరి మన పాలకుర్తి ఎమ్మెల్యే గారు శ్రీ మామిడాల యశస్విని రెడ్డి గారు మరియు పిసిసి ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రాజేంద్ర రెడ్డి గారు నా కష్టం విలువ తెలుసుకొని టికెట్ ఇవ్వడం జరిగింది. నేను గత ఐదు రోజుల దగ్గర నుండి కూడా విస్తృత ప్రచారం చేస్తూ ఉన్నాను. విలేజ్లో కూడా నన్ను మంగళారతులతో స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఎందుకంటే నేను సేవలు చేసినాను కనుక నన్ను ఒక వాళ్ళ కుటుంబాల సభ్యులలాగా నన్ను చూసుకుంటున్నారు కాబట్టి మరి వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటా. మరి నా ఇరవై ఏళ్ళ ఈ రాజకీయ అనుభవంలో నాకు ఏ రోజు కూడా ఈ అవకాశం రాలేదు. మరి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను సర్పంచ్ పోటీ చేయడం జరిగింది. మరి ఈసారి మా అవతపురం గ్రామ ప్రజలు మంచి మెజారిటీతోని నన్ను గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అంతేకాకుండా గెలిచిన తర్వాత మాట అంటే మాటే, అనే ముందు ఆలోచించను, అన్న తర్వాత తిరిగి చూసేది లేదు. తప్పకుండా నా ఊరు గ్రామ ప్రజల కష్ట సుఖాలలో భాగం పంచుకుంటూ మరి గ్రామాభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలుసుకో తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి మా విలేజ్లో ప్రధానమైన సమస్యలు ఏంటి అంటే మరి పక్క గ్రామాన్ని రేగుల వరకు ఉప్పుగల్ నుండి ఎస్ఆర్ఎస్పి కాలువ రేగుల పక్కకు.